అది ఒక అడవి. ఆ భయానకమైన అడవిలో ఒక సుందరమైన తోట. ఆ సుందరమైన తోటలో రకరకాల పూ మొక్కలు, పళ్ళ చెట్లు నిండుగా కాసి ఉన్నాయి. ఆ తోటల్లోంచి ఒక అందమైన స్త్రీ, రాక్షస స్త్రీ పరుగెత్తుకుంటూ ముందుకు వెళ్తుంది. ఆ స్త్రీ యొక్క చీర, జాకెటు చినిగిపోయి ఉన్నాయి. ఆ స్త్రీ చెంపలపైన గోర్ల ఘాట్లు పడ్డాయి. ఆ స్త్రీ యొక్క జాకెటు చిరిగిపోయిన చోట చేతుల మీద వేళ్ళ గోర్ల ఘాట్లు పడ్డాయి. ఆ స్త్రీ యొక్క వెంట్రుకలు చెరచబడి ఉంది. అలా ఆ స్త్రీ గగ్గోలు పెట్టుకుంటూ ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళగా వెళ్ళగా ఒక దేవత గుడి అక్కడ ఉంది. ఆ దేవతా గుడిలో దీక్షతో తపస్సు చేస్తున్నాడు రాక్షసుడైన ఉగ్రాక్షుడు. ఆ గుడిలో కాళికామాత దేవి ఉంది. ఆ కాళికామాత దేవికి దీక్షతో, ఇష్టంతో, శ్రద్ధ భక్తులతో, నియమాలతో, పుష్పాలతో అమ్మకు పూజ చేస్తూ భక్తిగా వేడుకుంటున్నాడు. నిశ్చల స్థితిలో కాళికామాతని పూజిస్తున్నాడు. ఆ ఉగ్రాక్షుడు కాళికామాత భక్తుడు, ప్రియమైన భక్తుడు. అలా కాళికామాతకు నిశ్చల భక్తితో పూజ చేస్తున్నాడు. ఆ చోటికి వచ్చింది ఆ అందమైన రాక్షస స్త్రీ. వస్తూ వస్తూనే, నాదా లేవండి, చేసిన పూజ చాలు, ఇక పూజలో నుంచి బయటకి రండి, నీ సతీమణిని నేను వచ్చాను ఉగ్రగంధిని వచ్చాను, నన్ను చూడు అని కేకలు వేస్తూ తపోభంగము చేస్తుంది ఉగ్రగంధి. ఆమె ఎంత అరచినా గగ్గోలు పెట్టినా ఆ ఉగ్రాక్షునికి వినబడడం లేదు. అమ్మవారికి నిశ్చల స్థితిలో పూజ చేస్తున్నాడు కాబట్టి ఆ శబ్దాలు అతడి చెవున పడటం లేదు. ఆ ఉగ్రగాంధి ఇంకా రెట్టింపుగా ఉగ్రాక్షుని చెంతకు చేరి ఉగ్రాక్షుణ్ణి ఊపుతూ, నాదా నాదా లేవండి, నీ సతిని వచ్చాను, నన్ను ఎవడో బలాత్కరించాడు, నన్ను కొట్టాడు, నన్ను గిచ్చాడు, నన్ను గిల్లాడు, నన్ను కొరికాడు, ఇలా నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు. వాడి నుంచి ఎలాగో తప్పించుకొని మీ దగ్గరికి వచ్చాను. మీ సతీమణికి ఇంత అవమానం జరుగుతుంటే మీరు పూజలో ఉంటారా? లేవండి లేవండి అని గట్టిగా అరుస్తూ సాగింది. కాసేపటికి ఉగ్రాక్షుడికి ఆ సవ్వడి వినబడింది. ఏంటబ్బా అని కళ్ళు తెరిచి చూసేసరికి ఉగ్రగాంధి వెంట్రుకలు చింపిరి చింపిరిగా చిందర వందరగా చూచి ఉగ్రగాంధిని గుర్తుపట్టలేక ఏదో పిశాచము నా తపస్సుని భంగం చేయడానికి వచ్చిందని అనుకొని, ఎవరివే నువ్వు? నా తపస్సు భంగము చేయడానికి వచ్చావా నువ్వు? నా గదతోని నిన్ను ఇట్టే విసిరి పడేసేదా అని గట్టిగా అన్నాడు. కాదు కాదు నాదా, నేను నీ ఉగ్రగాంధిని, నీ సతీమణిని, నన్ను దగ్గర నుంచి చూడు. నన్ను ఒక మానవుడు బలాత్కరించాడు, చెరచడానికి ప్రయత్నించాడు. ఒకసారి నన్ను చూడు, నేను నీ ఉగ్రగంధిని అని వెంట్రుకలు అలా సర్దుకొని ఉగ్రగాంధి ఉగ్రాక్షునికి కనబడింది. ఉగ్రాక్షుడు చూశాడు, ఉగ్రగాంధియే, ఏంది ఉగ్రగాంధి, ఏంది ఈ వేషము, ఈ రూపు, ఇదంతా ఏంది? ఎవడో బలాత్కరించాడని చెప్పి అంటున్నావు? మనము రాక్షసులము, మనతోని గొడవ దిగడానికి ఎవడు సాహసించడు. అందులో ఉగ్రాక్షుడైన భార్యవు నువ్వు, ఉగ్రగంధివి. మన పైన సాహసం ఎవడు చేయడు. ఏం చెప్తున్నావు నువ్వు? ఒకసారి నిదానంగా వివరించు అని అన్నాడు. లేదు నాదా, నువ్వు నా స్నేహితురాలను చెలికత్తెలను నా వద్ద నాకు తోడుగా ఉంచి అమ్మవారి కాళికామాత పూజ చేయడానికి అని నువ్వు వచ్చావు కదా. నేను మన తోటని సంరక్షిస్తూ చెలికత్తెలతోని ఉంటే ఒక మానవుడు మన చెలికత్తెలని బెదిరించి నా పైకి వచ్చి నన్ను బలాత్కరించ ప్రయత్నించాడు. అప్పుడు నువ్వేం చేశావు? ఒక మానవుడు నిన్ను అలా అసభ్యంగా ప్రవర్తిస్తుంటే నీవు బలప్రయోగం ఉపయోగించకుండా ఏం చేశావు అని నిలదీసినట్టు అడిగాడు. నేను నా బలాన్ని అంతా ఉపయోగించినా అతని బలం ముందు నా బలం సరిపోలేదు. అతనితో నేను ఎదురు తిరిగాను. అయినా వాడు నన్ను ఇడ్సపెట్టనని చెప్పని నాపై దౌర్జన్యము చేశాడు. నేను ఉగ్రాక్షుడి భార్యని, బలవంతుడైన ఉగ్రాక్షునికి తెలిస్తే నిన్ను ఈ భూమి మీదే కాదు ఎక్కడ కూడా ఉండనివ్వడు. అందుకోసం అని చెప్పని నువ్వు వెళ్ళిపో అని ఎంత భయపెట్టినా, ఉగ్రాక్షుడా వాడెవడు, వాడు నన్ను ఏం చేయగలడు, ఛీ, వాడి గురించి నా ముందు ఏం చెప్తున్నావు అని చెప్పని నిన్ను చాలా అవమానంగా మాట్లాడి నన్ను కొట్టాడు, కొరకడానికి వచ్చాడు. నేను అంగీకరించకపోతే నన్ను గిల్లారు, గీరాడు. ఎలాగోలో తప్పించుకొని నా బల ప్రయత్నం అంతా ఉపయోగించి వాడి నుంచి తప్పించుకొని నీ దగ్గరికి వచ్చాను. నువ్వే ఎలాగైనా నన్ను రక్షించి నన్ను అవమానం చేసిన వాడిని శిక్షించాలి నాదా అని ఉగ్రాక్షుని ముందు వెలవెలబోయింది ఆ ఉగ్రగంధి. విపరీతమైన కోపంతో బలవంతుడైన ఆ ఉగ్రాక్షుడు, అందులో కాళికామాత భక్తుడైన ఉగ్రాక్షుడు పట్టలేని కోపంతో పళ్ళు పటపటా కొరికి వాడు ఎక్కడ ఉన్నాడో చూపిద్దు పద అని ఉగ్రగంధితో అడిగి ఉగ్రగంధితోని ఆ తోటలోనికి వచ్చాడు ఉగ్రాక్షుడు.